Welcome to Tayaru Vadina channel.
చింతకాయ కొబ్బరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇవి కావాల్సిన ఐటమ్స్. ఇవి చింతకాయలు ఇలా ఉంటాయి, కడిగి క్లీన్ చేసుకున్నాక ఇట్లా ఉంటాయి. కోసేయాలి. కోసిన తర్వాత ఇలా చెక్కలల్లే వస్తాయి. తర్వాత ఈ గింజలు తీసేసుకోవాలి. ఇలా పుల్ల ముక్కతో దేనితో తీసుకున్నాక ఇలా క్లీన్గా వస్తాయి అన్నమాట. ఇవి ఇలా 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 వస్తాయి. అప్పుడు ఇవి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఇది పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి నూరేసుకోవాలి మిక్సీలో వేసుకుని. ఇవి పోపు పెట్టుకోవటానికి తాలింపు పెట్టుకోవడం అనమాట. ఇవన్నీ నూరేసిన తర్వాత ఈ మూడు కలిపి మిక్స్గా నూరేయాలి. మనకి కావాల్సిన కొబ్బరిని చింతకాయ పచ్చడి, తొక్కుడు పచ్చడి, ఈ రెండు కలిపేసి కుమ్మేసుకుని తాలింపు పెట్టుకుంటామే. కొబ్బరికాయ చింతకాయ పచ్చడి రెడీ అయిపోద్ది అనమాట. ఈ కావాల్సిన పదార్థాలు ఇలా తీయాలి. ఇలా గింజ తీసేయాలన్నమాట, లేకపోతే చేదు వస్తుంది. అన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి. గింజలు తీసేసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. ఇవి ఇలా ఇవి ఈ గింజలు తీసేయాలి, ఈ గింజలు తీసేయాలి. ఇది పడేయాలి. ఇంకా ఈ వేస్ట్ అంతా పడేయాలి. ఇంక మొత్తం ఇవన్నీ కలిపి ఉప్పు వేసేసి మిక్స్ కొట్టుకోవాలి. మామూలు రోట్లో అయినా కొట్టుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసేసుకుని ఉప్పు వేసి మిక్స్ పట్టుకోవాలి. కచ్చపిచ్చగా, బాగా పేస్ట్ లాగా కాదు. మిక్సీలో ఇలా కచ్చపిచ్చగా పట్టుకోవాలి. నాది నలిగిపోయింది. ఇప్పుడు గ్యాస్ వెలిగిస్తున్నాం. నూనె పోసుకుని పోపు పెట్టేద్దాం. తాలింపు వేసుకుంటున్నాం అనమాట. నూరటం అయిపోయింది, మీకు చెప్పా కదా తాలింపు దినుసులన్నీ ఇవన్నీ వేసి తాలింపు పెట్టేసుకుంటే అయిపోద్ది. తాలింపులో కొంచెం పసుపు వేసుకోవాలి, వేగాలి. కొంచెం వేగిన తర్వాత వేద్దాం. మిరపకాయలు ముందే వేస్తే మాడిపోతాయి కదా, కరివేపాకు మిరపకాయలు తర్వాత వేద్దాం.
కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మిరపకాయలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు ఆఖరిని వేసుకుందాము, మాడిపోతుంది. పైన 2 రేకలు పడిపోయింది. ఇలా తాలింపు పెట్టుకోవాలి. గ్యాస్ కట్టేస్తున్నాం. గ్యాస్ కట్టేసాక కరివేపాకు వేసుకుందాం, ఎందుకంటే మాడిపోయింది. ఇప్పుడు తాలింపులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఆ కొబ్బరి అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేడి పెట్టక్కర్లా, అంతే. ఇలా తాలింపు పెట్టేసుకుని ఇది ఇందులో కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా కొంచెం తిప్పితే బాగుంటుంది.
కొబ్బరి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి నాకు. ఓకే.